సత్యసాయి కార్మికుల తొమ్మిదవ రోజు సమ్మెలో భాగంగా ఈ రోజున రోడ్డు పైన పొర్లుదండాల కార్యక్రమం చేపట్టినాము. ఈ సందర్భంగా గౌరవనీయులైన సీఎం సార్ గారు నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ సార్ గారికి, అలాగే IT శాఖ మంత్రి నారా లోకేష్ సార్ గారికి మా రోడ్డు పైన పొర్లుదండాలు చేస్తూ విన్నపాలు తెలుపుకుంటున్నాము. మా పెండింగ్లో ఉన్న ఆరు నెలల వేతనాలు మరియు ఈఎస్ఐ పిఎఫ్లు చెల్లించి గత ప్రభుత్వంలో ఇచ్చిన క్యూసీ క్యూఏ రిపోర్ట్ని రద్దుపరిచి సత్యసాయి వాటర్ ప్రాజెక్ట్ని కాపాడి పూర్వవైభవం తెస్తామని మీరు మీరు చెప్పిన విధంగానే నారా చంద్రబాబు నాయుడు గారు పూర్వవైభవం తెస్తారని మేము ఆశిస్తూ ఈరోజు పొర్లుదండాల కార్యక్రమం చేసినాము. మా విన్నపాలు విని వారైనా మా ఆకలి బాధలు తీరుస్తారని మరొకసారి వారు వేడుకుంటూ తెలియజేస్తున్నాం.
గ్రీవెన్స్లో కలెక్టర్ గారికి, గౌరవనీయులైన కలెక్టర్ గారికి అయితేనేమి, అన్న నారా లోకేష్ అన్న గారికి అయితేనేమి, ప్రతి ఒక్కరికి కూడా మన ఎమ్మెల్యే గారికి, ఎంపీలు ఎంపీలకు ప్రతి ఒక్కరికి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరికీ ఇచ్చాము, ప్రజా అధికారులందరికీ ఇచ్చాము. ఎవరి నుండి ఎలాంటి స్పందన రాలేదు. ఆరు నెలలు చూసాము, ఇంకా విధి లేని పరిస్థితుల్లో ఏడో నెల సమ్మెకు పోతున్నాము. ఇప్పటి నుంచి నీళ్లు రావు. దయచేసి ప్ర ప్రజలంతా గమనించండి, మమ్మల్ని క్షమించండి. మేము చేస్తుంది తప్పు కాదు, మా పరిస్థితులు మీరు అర్థం చేసుకుంటారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. ఇది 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 ఇలాగే కొనసాగితే రోజు రోజుకి చాలా ఇబ్బందికర. స్వామి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు కరువు జిల్లా అయినటువంటి అనంతపురం జిల్లాకు ఈ ప్రాజెక్టును స్థాపించడం జరిగింది. దీని ద్వారా దాదాపుగా తొమ్మిది వందల గ్రామాలకు మా ఐదు వందల అరవై మంది కార్మికులు నీళ్లు ఇచ్చే ప్రయత్నం ఇస్తున్నాము. గత ఐదేళ్లుగా ఇరవై ఐదేళ్లుగా నీళ్లు ఇచ్చాము. ఎలాంటి పరిస్థితి ఇబ్బంది రాలేదు. గత ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ విధానంతో ఒక్కసారిగా బడ్జెట్ తగ్గించేసింది. దీనివల్ల ఈ పరిస్థితులు నెలకొన్నాయని చెప్పేసి ప్రజలు మాకు మద్దతు తెలపండి. మాకు గవర్నమెంట్ నుంచి బడ్జెట్ రిలీజ్ అయితే మేము వెంటనే నీళ్లు ఇవ్వడానికి ఇబ్బంది ఇబ్బంది లేదు, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంకోటి వచ్చేసి పైప్ లైన్లు అన్నీ పోయినాయి. పైప్ లైన్లకు మర మరమ్మతులకు అయితేనేమి, మోటార్లు అన్నీ కాలిపోయినాయి. మోటార్లు కాలిపోయిన మోటార్లు మరమ్మతులు అయితేనేమి, దీనిలన్నిటికీ బడ్జెట్ వెంటనే గవర్నమెంట్ నుంచి రిలీజ్ చేసి మా జీతాలు వేయించగలరని చెప్పేసి అధికారులకు, ప్రజాప్రతినిధులకు మేము కోరుకుంటున్నాం.